చూడండి రైతు మిత్రులారా, ఈరోజు నేను ట్యాగ్ జెన్ను తీసుకురావడం జరిగింది రైతు మిత్రులారా. ఈ ట్యాగ్ జెన్లో వచ్చేసి క్లోరాంత్రినిపోల్ పద్దెనిమిది పాయింట్ ఐదు పర్సెంట్ అనేది ఉంటుంది రైతు మిత్రులారా. ముందుగా ఈ బాటిల్లు మనం షేక్ చేయాల్సి ఉంటుంది. షేక్ చేసిన తర్వాత ఇక్కడ ఒక చిన్న బకెట్ను తీసుకొని ఆ చిన్న బకెట్లో నేను వేసుకోవడం జరుగుతుంది ఈ ట్యాగ్జెన్ అనే మందును. చూడండి మిత్రులారా, ఈ ట్యాగ్జెన్లో క్లోరాంత్రినిపోల్ పద్దెనిమిది పాయింట్ ఐదు పర్సెంట్ అనేది ఉంటుంది రైతు మిత్రులారా. ఇది ఒక ఇన్సెక్టిసైడ్, ఇది ఒక పురుగు మందు. ఒక ఎకరానికి మనము అరవై ఎంఎల్ ట్యాగ్జెన్ను తీసుకోవాల్సి ఉంటుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇక్కడ ఉన్నటువంటి స్ప్రేయర్ పంపులో నేను ఈ ట్యాగ్జెన్ కల్ ట్యాగ్జెన్ మందును కలిపినాను. చూడండి మిత్రులారా, మనకు అందుబాటులో ఉన్నటువంటి నీటిని తీసుకొని ఈ స్ప్రేయర్ పంపు మూతి వరకు నీళ్ళు వచ్చే వరకు పోస్తూనే ఉండాలి మిత్రులారా. ఈ ట్యాగ్జెన్ అనేది ఒక ఇన్సెక్టిసైడ్, అంటే పురుగు మందు. ఇందులో ఉండే కెమికల్ క్లోరాంత్రినిపోల్ పద్దెనిమిది పాయింట్ ఐదు పర్సెంట్ రూపంలో ఉంటుంది. ఇది అన్ని రకాల కీటకాలను, పురుగులను నివారిస్తుంది రైతు మిత్రులారా. ఒక ఎకరానికి మనము అరవై ఎంఎల్ చొప్పున స్ప్రే చేయాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. ఒక ఎకరానికి మనము ఎనిమిది నుండి పది స్ప్రే పంపులుగా ఈ అరవై ఎంఎల్ను కలుపుకొని ఈ విధంగా స్ప్రేయర్ పంపులో వేసుకొని నీటిని కలుపుకొని స్ప్రేయర్ పంపు మూతికి క్యాప్ను బిగించి మనము ఇప్పుడు వరి పంటలో పిచికారీ చేస్తున్నాము రైతు మిత్రులారా. ఈ విధంగా మనం పిచికారీ కనుక చేసుకున్నట్లయితే వరి పంటలో ఉన్నటువంటి అన్ని రకాల కీటకాలను, పురుగులను నివారించవచ్చు. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.